ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నెట్టివేయకు. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావు. అసలు ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఆగస్టు ఇరవై తేదీ మీ జీవితంలో ఎలాంటి మార్పు జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చేపించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఒకే ఒక్కసారి ఈ గురువుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం ఏదైనా ఒకటి మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరి జీవితంలో ఒక సమస్యతో మనం ఎదురవుతూ పోరాడుతూ ఉంటారు కదండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మీరు గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజలు కానీ కొన్ని పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నింటికీ పరిష్కార మార్గం తప్పకుండా చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచిగా జరిగింది, అందుకే నెంబర్ ఇస్తున్నానండి. మీకు సమస్యలు ఉంటే గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడమ్మా, నన్ను నువ్వు పూజించడం లేదని, లేదంటే నాతో మాట్లాడడం లేదనో, నేను నీ సమస్య వినడం లేదనో చాలా సంకోచిస్తూ ఉన్నావు. నా బిడ్డల నుండి నేను ఏమీ కూడా కోరుకోను, నిస్వార్థమైనటువంటి ప్రేమ తప్ప. ఆకలిగా ఉన్నవారికి పట్టెడన్నం పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటాను. అలాగే నువ్వు ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడుచుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాను. మనస్ఫూర్తిగా నువ్వు నాకు గుప్పెడు మంచినీళ్ళు ఇచ్చినా చాలు. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఆడంబరాలకు పోను. అలాగే నీవు నాకు పూజలు చేసి నన్ను అనుగ్రహి చేస్తేనే నిన్ను అనుగ్రహిస్తానని మాత్రం కేవలం నీ అపోహ మాత్రమే అవుతుంది. ఏదైనా కానీ ఏ విధమైనటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ ఉంటుందో తల్లికి, అంతే విధంగా బాబాకు కూడా తమ బిడ్డల పట్ల అంతే ప్రేమ ఉంటుంది. నువ్వు నన్ను పూజించడం పూజించలేకపోయినా నా ప్రేమ నీపై ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా తగ్గుముఖం పట్టడం నువ్వు చూడవు. అది నీకు సమస్యల్లో కాకపోయినా, లేదంటే నువ్వు ఎక్కడ ఉన్నా నీలాంటి సమయంలోనైనా కానీ నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోలేకపోయినా ఒక్కసారి నా పేరు బాబా అని అనుకుని నీ మనసు నిండా అనుకుంటే చాలన్నమాట. ఎక్కడ ఉన్నా నీ స నీ సమస్యల్లో ఉన్నా సరే నేను నీకు తప్పకుండా చేయి అందిస్తాను. ఇలాంటి ఆలోచనలు అసలు నీ మనసులోనే పెట్టుకోవద్దు. కేవలం బాబా ధనవంతులకు కోరికలు మాత్రమే తీరుస్తాడు అని చెప్పి ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. ఆయనను అభిషేకిస్తేనో లేదంటే పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చేస్తేనో, ఆయన అందరినీ అంటే అందంగా అలంకరిస్తేనో అలంకరిస్తేనో కోరికలు తీర్చేటువంటి అమాయకమైనటువంటి ఆలోచనను నీ దరి చేరనివ్వద్దు. నీకు చేయగలిగినటువంటి శక్తి ఉంటేనే నాకు పూజ చేయి. అలాగే నీ మనసులో మాత్రం వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. నిన్ను ఎప్పుడు కూడా కించపరచొద్దు. అలాగే నన్నే కాదు ఏ భగవంతుని కూడా కించపరచొద్దు. నా బిడ్డల పట్ల ఎప్పుడు కూడా ముఖ్యం. అలాగే ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం, నిస్సహాయంతో ఉన్నవారికి తప్పకుండా కాస్తంత చేయూతనిస్తే చాలు. నేను వారిలో తప్పకుండా మిమ్మల్ని చూసుకొని ఎంత సంతోషంగా ఉంటానో. నువ్వు నా చాలా రోజుల నుండి చాలా దుఃఖంగా ఉంటున్నావు. మనసులో చాలా బాధను పెట్టుకొని పైకి మాత్రం చాలా సంతోషంగా ఉంటున్నావు. ఎప్పుడు కూడా రాత్రులు నిద్రపోవడం లేదు, ఎంతో బాధలు పడుతూ ఉంటున్నావు. చూడమ్మా, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, పంచభక్ష పరమాన్నాలు మాత్రమే తిని బ్రతకవలసినటువంటి అవసరం లేదు. సంతోషంగా ఆనందంగా ఉంటే నాలుగు ముద్దలు తిన్నా కూడా అది మనకు ఎంతో అమృతంలాగా అనిపిస్తుంది. నీ మనసులో అన్ని ఆలోచనలు, సంకోచనలు, బాధలు ఉన్నా నువ్వు ఎన్ని రకాల పదార్థాలు తిని మాత్రం అది నీకు మనశ్శాంతిని ఇవ్వదు కదా. కనీసం అది నీకు ఏ విధమైనటువంటి ఆనందాన్ని కూడా ఇవ్వదని గుర్తుపెట్టుకో. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. సంతోషంగా ముందు లేచి అన్నం తిను, తర్వాత ప్రశాంతంగా నిద్రపో. ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు బాబా ఉన్నాడని చెప్పి మనసు నిండా ఒక్కసారి నా రూపాన్ని నువ్వు గుర్తు చేసుకొని ధ్యానిస్తూ కూర్చో. తర్వాత నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. చూడమ్మా, నాకు ప్రత్యక్షంగా నేను ఏది కూడా నీ నుండి కోరుకోను. అలాగే గురు గురుదక్షిణ ఇవ్వమని నేను ఎప్పుడు కూడా నిన్ను అడగలేదు. కానుకలు కానీ నేను ఎప్పుడు కూడా నేను అడగలేదు కదా. నువ్వు సరైనటువంటి ఆలోచనలు కలిగి ఉండు. ఒక్కసారి బాబాపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకో. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అలాగే మంచి జీవితాన్ని అనుభవిస్తావు. అలాగే ఎప్పుడైనా కానీ నీ ఆలోచనలపైనే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుందని చెప్పి తెలుసుకో. కాబట్టి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను అసలు దరిదాపులకు కూడా రానివద్దు. నువ్వు నాకు చేసేటువంటి పూజ నీ మానసికమైనటువంటి దృఢత్వాన్ని మాత్రమే పెంచుతుంది. ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. నీ పూజలన్నీ కూడా నేను ప్రతిరోజు కూడా స్వీకరిస్తూ ఉన్నాను. కాబట్టి నీ మనసులో ఎటువంటి సందేహాన్ని కలిగి ఉండవద్దు. నువ్వు నాకు చేసేటువంటి సేవలు కానీ ఇవన్నీ కూడా నేను ఎంతో ఆనందాన్ని పొందుతాను. నువ్వు నన్ను తల్లిలాగా, తండ్రిలాగా, ఎప్పుడు కూడా ఒక గురువులాగా అనుకుంటూ ఉంటున్నావు కాబట్టే నేను నిన్ను తప్పకుండా ఏ విధంగా అయినా సరే నా నుండి నా ప్రేమను పొందాలని చెప్పి అనుకుంటున్నావో నా ప్రేమ కూడా నీపై అంతే విధంగా ఉంటుంది. ఇక నాకు ఇక నీకు నా ముఖంలో స్పష్టంగా ఆనందం అనేది కూడా తప్పకుండా కనిపిస్తుంది. నేను నీతోనే ఉంటున్నానని చెప్పి ఒక మంచి భావనతో నీలో ఏర్పడుతుంది. కొండంత ధైర్యాన్ని నేను నీకు కల్పించలేకపోతున్నాను. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా సంతోషంగా ఉంటానని చెప్తున్నాను కదా. నీ మనసులో ఉన్నటువంటి అపోహాలు, సందేహాలు, అనుమానాలు అవన్నీ కూడా పక్కన పెట్టి నీ కోసం నేను ఏదైనా కానీ చేస్తాను అని చెప్పి మాత్రమే గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఏ విధంగా అయినా కానీ లభిస్తుందని చెప్పి తెలుసుకో. చూడమ్మా, చాలా రోజుల నుండి నువ్వు ఏ కోరికైతే కోరావో, దేని గురించి అయితే శుభవార్తను వినాలని చెప్పి అనుకుంటూ ఉన్నావో ఆ శుభవార్త నీకు సంబంధించి అలాగే నీ కుటుంబానికి సంబంధించింది ఇలా ఏదైనా కావచ్చు. ప్రత్యేకంగా పరోక్షంగా నీ ఆనందానికి కారణమైనటువంటి ఆ శుభవార్తను రేపటి రోజున తప్పకుండా, అది కూడా గురువారం లోపు నీకు తప్పకుండా సంధ్యావేళ నువ్వు తప్పకుండా విని తీరుతావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. నా బిడ్డల గురించి బాబా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. భక్తి భక్తితో బాబాను పూజిస్తే ఆ పూజకు చేసినటువంటి ఫలితం అనేది వంద రెట్లు తప్పకుండా పొందాలనేటువంటి బాబా పూజకు చేస్తేనే, బాబా పంచభక్ష పరమాణాలు పెడితేనే అనుగ్రహిస్తాడు అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకండి. ప్రేమతో బాబాని పిలిచినా చాలు, నేను పలుకుతాను తప్పకుండా. ఇలాంటి అనుమానాలు మీరు మీ మనసులో ఎవరికైనా ఉంటే ఆ అనుమానాలను తుడిచిపెట్టండి. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా కానీ తప్పకుండా నా అనుగ్రహం అనేది నా భక్తులపై ఏదో ఒక విధంగా, అంటే ఏ వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే స్వయంగా నేనే కదిలి రావచ్చు, చెప్పలేను కదా. కాబట్టి అడుగడుగున తోడుగా ఉండి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. బాబాను అనుమానాలతోనూ అలాగే మీ కోరికల కోసమో లేదంటే కేవలం మీ స్వార్థం కోసం మాత్రమే పూజించకండి. భక్తితో అలాగే ఆధ్యాత్మిక పరంగా భక్తుడికి దగ్గర కావాలనుకునే నమ్మకంతో మాత్రమే భగవంతుడిపై ప్రేమను ఏర్పరచుకోండి. కానీ మీ కోరికల కోసమో మీ సమస్యల కోసమో ఎప్పుడు కూడా భగవంతుడి పాదాలను అసలు పట్టి పట్టుకోకండి. ఒకవేళ మీకు ఉండవచ్చు కష్టాలు, సమస్యలు, కోరికలు, ఇలా మానవులన్నాక ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ ఉండేవే. కానీ వీటి కోసం మాత్రమే భగవంతుని ఎప్పుడు కూడా ఆశ్రయించారంటే అది మన మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. కాబట్టి మనకు జ్ఞానాన్ని ప్రసాదించేది అలాగే మనల్ని భగవంతుడి దగ్గర చేర్చేది ఇదంతా కూడా మన మనసు. కాబట్టి మన మనసును జాగ్రత్తగా ఉంచుకోండి. మన మనసులో నీచమైనటువంటి దుర్భర దుర్భరకరమైనటువంటి ఆలోచనలను చేర్చే వాటిని చేర్చడం వలన మన మనసును మ మలినం చేసుకున్న వారం అవుతాం. కాబట్టి మన మనసు ఎప్పుడు కూడా పవిత్రంగా ఉండాలి, మన ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలి. అప్పుడే మనం భగవంతుడికి దగ్గర అవుతాం. ఇక అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా బాబా దర్శనాన్ని చేసుకోండి. ఎందుకంటే రేపటి రోజున కాబట్టి మనం గురువు అంటే గురువైనటువంటి సాయినాథుడి యొక్క అనుగ్రహం అనేది మనకు పుష్కలంగా రేపటి రోజున ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబా అనుగ్రహాన్ని పొందుతారు. మనస్ఫూర్తిగా కూడా వేడుకుంటున్నాను. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ, కష్టాలన్నీ ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవేనండి. కానీ మనం ఏంటంటే కొంచెం కోపంతో ఉన్నా, లేదంటే మనకు ఏదైనా ఒక కోరిక నెరవేరకపోయినా, లేదంటే మన కష్టాలను బాబా నెరవేర్చడం లేదనేటువంటి అనుమానం మనకు కలిగినా ఇది ఇంకాస్త రెట్టింపై మనకు మన తలపై పడి ఎక్కి కూర్చుంటుందన్నమాట. మనలో లేనిపోని విపరీతమైనటువంటి దుర్మార్గపు ఆలోచనలు కూడా మన దారి తీస్తాయి. కాబట్టి కొంతమంది మనసు అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కొంతమంది మనసు ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకుందాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారందరికీ కూడా ఈ సందే ఈ సందేశాలు అనేటివి ఏదో ఒక విధంగా అంటే ఒక చిన్న అంటే వందకి పది శాతమైన ఉపయోగపడతాయి కదండి. బాబా ఇలా చెప్తున్నాడేమో, మనం ఎప్పుడు ఏ సమస్యల్లో ఉన్నాం కదా, ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబా ఇలా ఒక మంచి సందేశం రూపంలో మనకు వినిపిస్తున్నాడేమో అని చెప్పి మనలో మనకు ఒక భావన ఏర్పడినప్పుడు తప్పకుండా ఏదైనా తీసుకునేటువంటి నిర్ణయం అనేది కరెక్టా కాదా అనేది మనకు ఆలోచింపచేసేలా ఉంటుంది. కాబట్టి మన మీ మనసుకు కూడా కాసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది. మరి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాన్ని మీ అందరికీ కూడా నేను నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.